సప్లై చైన్ అనేది ఎక్కడ కట్ అయిందంటే నెమటోడ్స్ అనేది విపరీతంగా దెబ్బతీసింది. రైతు పాలిట ఇది ఒక శత్రువులా తయారైంది. ఏ పంట వేసినా కానీ ఎదిగి రాకపోవడం, ఖర్చులేమో తగ్గకపోవడం. 20 సెంట్లు మాత్రమే చేయగలిగిన రైతు అరెకరం చేయడం, తర్వాత దాన్ని ఎకరంగా మార్చుకోవడం. అంతకుముందు మొక్క చనిపోయేది. ఆ చనిపోవడం కూడా ఒక్క రోజులో చనిపోయేది కాదు, గ్రాడ్యువల్గా చనిపోయేది. రైతుకి తన కళ్ళెదుటే రోజు రోజుకి చనిపోతున్నటువంటి మొక్కను చూస్తే రైతు తనే చచ్చిపోయినంత ఫీల్ అయ్యేవాడు. అలాంటి టైంలో నేను వాడినటువంటి ఇది అతి తక్కువ ఖర్చుతోటి చాలా ఎక్కువ మార్పును తీసుకొచ్చేసి మొక్కను మళ్ళీ పునర్జీవం కలిగి మళ్ళీ బ్రతకడం ద్వారా అంతకుముందు ఉన్నటువంటి ఈల్డ్నే సంపాదించాము.
ఇప్పుడు మీరు చచ్చిపోయేటప్పుడు ఇది తెలిసి వేశానన్నారు కదా, మీకు ఎన్ని రోజుల్లో ఆ తేడా కనపడింది?
10 నుంచి 15 రోజుల్లో మార్పు మనకు పూర్తిగా కనబడుతుంది.
అందరికీ నమస్కారం. ఇప్పుడు GramaBazaar బృందం దరివాద గ్రామంలో బాపట్ల మండలం, గుంటూరు జిల్లా, రైతు కనకారెడ్డి. ఈ కనకారెడ్డి ఒక రకమైన ఆకుని పెంచుతారు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో. ఈ పంట ప్రతిరోజు 365 రోజులు వస్తానే ఉంటుంది. 365 రోజుల్లో 300 రోజులు హైదరాబాద్ ఒక్కటే ఇక్కడి నుంచి దగ్గర దగ్గర రోజు 7 లారీలకి సరిపడా మెటీరియల్ వెళ్తూ ఉంటుంది. ఇంత కంటిన్యూస్గా ఒకే పంటని నేను ఇక్కడ 2 భాగాలు చూశాను. ఒకటి 10 సంవత్సరాల నుంచి అదే, ఇంకొకటి 7 సంవత్సరాలు. ఈ చేతిలో ఉన్నది 7 సంవత్సరాల నుంచి ఇంకా ఏమీ మార్చకుండా దీన్ని రోజు కట్ చేస్తూ ఉంటారు, 15 రోజులకి 20 రోజులకి ఒకసారి. ఇది స్టేజ్ డెకరేషన్కి, గ్రీనరీకి, బ్యాక్ డ్రాప్స్కి, పూల హారాల్లో వీటిల్లో వినియోగిస్తూ ఉంటారు. వీళ్ళకి ప్రధాన సమస్య ఏమిటంటే నెమటిసైడ్. ఆ నెమటిసైడ్ వల్ల మొక్క కట్ చేశాక పెరగకుండా అక్కడే చచ్చిపోతా ఉంది. కనకారెడ్డితో మాకు 3 సంవత్సరాల నుంచి అనుభవం. 3 సంవత్సరాల నుంచి మీరు ఈ నెమటిసైడ్ వాడుతున్నారు, కొంతమంది రైతులకి చెప్తున్నారు. మీ అనుభవాలు, మీరు ఏం చేస్తున్నారు, దీనికి ఎట్లాగొచ్చింది, దీని ముందర ఏం పంట వేసేవారు, మీ అనుభవాలు చెప్పండి.
నేను చిన్నప్పటి నుంచి కూడా స్టూడెంట్గా ఉంటూనే మా నాన్నగారు చేసేటువంటి వ్యవసాయాన్ని గమనిస్తూ వచ్చేవాడిని. అంటే లాభదాయకం కాకపోయినా కానీ రోజువారీ దినచర్యలో భాగంగా ఒక వేతనం లాగా వాళ్ళకి సరిపడా వేతనం వచ్చేది. అంటే ఒక రైతు కూలీకి ఎంత కావాలో అంత వేతనం వచ్చేది. క్రమంగా నేను ఎదిగే కొద్దీ, నేను గమనిస్తూ వచ్చే కొద్దీ ఇక్కడ వ్యవసాయం అనేది భారంగా తయారైంది. కారణం ఏంటంటే మేము ఏ పంట వేసినా కానీ దాని నుంచి ఆశించిన స్థాయిలో దిగుబడి రాకపోవడం, పెట్టుబడి ఖర్చులు పెరిగిపోవడం, రైతు కూలీ దినచర్య భారంగా తయారైపోయింది. ఇలాంటి క్రమంలో మాకు మొదట్లో ఈ పంట అనేది ఇది రాకముందు ప్రధానంగా మా జీవనోపాధి వచ్చేసి కూరగాయలు. ఈ బాపట్ల ప్రాంతంలో 15 అడుగుల లోతులో బోర్లు పడడం, నీరు పుష్కలంగా దొరకడం, మాకు అనేక రకాలైనటువంటి కూరగాయలు వేసేవాళ్ళం. గోంగూర, గుంటూరుకి గోంగూర ఎంత ఫేమస్, గుంటూరుకి బాపట్ల అనేది అంతే ఫేమస్. గోంగూరని ఇక్కడ నుంచి సప్లై చేయడంలో సప్లై చైన్ అనేది ఎక్కడ కట్ అయిందంటే నెమటోడ్స్ అనేది విపరీతంగా దెబ్బతీసింది. మిర్చి పంటలో కానీ, లేకోకుంటే వంగ తోటల్లో మొవ్వు పురుగు కానీ, లేకుంటే గోంగూర కానీ అనేక రకాలు అంతకుముందు దొరువుల మీద మాత్రమే ఆధారపడి బొంగుపోత కార్మికులుగా ఉన్నప్పుడు కానీ అనేక రకాల సమస్యలు ఎదుర్కొని దేంట్లోంచి కూడా బయటపడలేకపోవడం వలన కొంతకాలం వలస కూలీలుగా మారిపోయాం. మేము రైతులుగా ఉన్న వాళ్ళం వలస కూలీలుగా మారిపోయాం. ఈ తరుణంలో విద్యుత్ మోటార్లు రావడం, మేము వ్యవసాయం కొంచెం మెరుగ్గా చేయడం, అంతకుముందు దొడ్డి అంటే 20 సెంట్లు మాత్రమే చేయగలిగిన రైతు అరెకరం చేయడం, తర్వాత దాన్ని ఎకరంగా మార్చుకోవడం, కిరోసిన్ మోటార్లు కానీ విద్యుత్ మోటార్లు కానీ ఉపయోగించి కొంచెం మెరుగుపడింది అనుకున్న తరుణంలో నెమటోడ్స్ అనేది మళ్ళీ విపరీతంగా తయారైంది. రైతు పాలిట ఇది ఒక శత్రువులా తయారైంది. ఏ పంట వేసినా కానీ ఎదిగి రాకపోవడం, ఖర్చులేమో తగ్గకపోవడం. నేను ఒక 4 సంవత్సరాల క్రితం సాక్షి పేపర్లో వ్యవసాయం సంబంధించి కాలంలో చంద్రశేఖర్ గారి ఆర్టికల్ చూశాను. ఆర్టికల్ చూసినప్పుడు మేము అప్పటికే ఈ సమస్య తీవ్రంగా ఎదుర్కోవడం ఒకటి. ఆర్టికల్ సారాంశం ఏంటంటే భారతదేశంలో సుమారుగా సంవత్సరానికి 6,000 కోట్ల రూపాయలు పంటని దెబ్బతీస్తున్నటువంటి నెమటోడ్స్ అన్ని చదివడం, దాని నుంచి ఇన్స్పైర్ అయ్యి నేను చంద్రశేఖర్ గారికి కాల్ చేసినప్పుడు ఆయన పంపించడం జరిగింది. అది వాడిన తర్వాత ఆశ్చర్యకరంగా అంటే అంతకుముందు మొక్క చనిపోయేది. ఆ చనిపోవడం కూడా ఒక్క రోజులో చనిపోయేది కాదు, గ్రాడ్యువల్గా చనిపోయేది. రైతుకి తన కళ్ళెదుటే రోజు రోజుకి చనిపోతున్నటువంటి మొక్కను చూస్తే రైతు తనే చచ్చిపోయినంత ఫీల్ అయ్యేవాడు. అలాంటి టైంలో నేను వాడినటువంటి ఇది అతి తక్కువ ఖర్చుతోటి చాలా ఎక్కువ మార్పుని తీసుకొచ్చేసి మొక్కను మళ్ళీ పునర్జీవం కలిగి మళ్ళీ బ్రతకడం ద్వారా అంతకుముందు ఉన్నటువంటి ఈల్డ్నే సంపాదించాము.
ఇప్పుడు మీరు చచ్చిపోయేటప్పుడు ఇది తెలిసి వేసానన్నారు కదా, మీకు ఎన్ని రోజుల్లో ఆ తేడా కనపడింది?
10 నుంచి 15 రోజుల్లో మార్పు మనకు పూర్తిగా కనబడుతుంది. నేను ఇది వాడడం అంటే మొదట్లో ఇసుకలో కలిపి వేసాను. ఇసుకలో కలిపి ఒక లీటర్ని మేము వేసేటువంటి పంటలో 40 సెంట్లలో 1 లీటర్ వాడేవాళ్ళం. ఇసుకలో కలిపి దాన్ని సూపర్ యూరియా మాదిరి ఫెర్టిలైజర్ ఎలా ఇస్తామో ఆ విధంగా మొత్తం విరజిమ్మడం వలన దీనికి ఇచ్చాము. మేము రెగ్యులర్గా నీటి తడి ఇస్తూ ఉంటాం. ఎందుకంటే ఇది శాండీ సాయిల్ కాబట్టి ఈ సాయిల్ ప్రత్యేకత ఏంటంటే పొద్దున్న పెడితే సాయంత్రానికి ఆరిపోతుంది. మళ్ళీ రెండో రోజు కూడా వాటర్ ఎక్కువగా ఇచ్చేవాళ్ళం. ఇలా రెగ్యులర్గా ఇవ్వడం వలన దాంట్లో ఉన్నటువంటి గుణం కొంచెం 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 అంటే డ్రిప్ మాదిరి మొక్కకి రూట్కి అందడం వలన ఇది ఈజీగా, చాలా ఈజీగా మార్పు వచ్చేది. ఇలా వేసిన దగ్గర నుంచి 10 రోజుల్లో మార్పు మొదలయ్యి మామూలుగా యథావిధిగా కనబడుతూ ఉండేది.
మీకు ఈల్డ్ పెరిగిందన్నారు కదా, ఈల్డ్ పెరగటం ఒకటి, తర్వాత ఆ నెమటిసైడ్ పోవటంతో మీకు ఖర్చులు కూడా తగ్గిపోయినాయి. మీరు వీటికి యూరియా ఇవన్నీ వేయకుండా కూడా దీని తర్వాత ఇప్పుడు మనం ఒక గ్రోత్ ప్రమోటర్గా కూడా ఇందులో కొన్ని ఆకుల్ని ఇచ్చేసాం, అది కూడా వాడితే చాలా బాగుంటుంది. ఇది ఈ ఏరియాలోనే పండుతుందా లేకపోతే ఇంకా చాలా చోట్ల ఉందా? మామూలుగా భూమిని ఎప్పుడు క్రాప్ రొటేషన్, ఓ పంట మార్పిడి అంటాం. ఇక్కడ పంట మార్పిడి కాకుండానే జరుగుతుంది. సహజంగా ఇచ్చే ఎరువులు ఇస్తే అది ఇంకా భూమి కూడా బాగానే ఉంటుంది, ఎంత ఇది ఉన్నా కూడా నీళ్లు ఇదంతా. మీ అభిప్రాయం ఏమిటి?
నేను చదువుకున్న వాటిలో ఏ భూమిలోనైనా కానీ పంట మార్పిడి అనేది కనుక జరగకపోతే భూమి తన తత్వాన్ని కోల్పోతుంది అన్నది ఈ శాస్త్రీయ ఉన్నటువంటి సూత్రం. మేము ఇప్పుడు గరిష్టంగా 10-12 సంవత్సరాలు పైగా ఒక రైతు ఇంకా అదే వేస్తానే ఉన్నాడు, అదే దాని మీద జీవనం పొందుతూ ఉన్నాడు, అదే జీవనాధారంగా ఉంది. సీజనల్గా కొన్ని సమయాల్లో రేటు తగ్గడం వలన అది తీసేసి వేరే పంట వేసుకొని మళ్ళీ నెమటోడ్స్ ప్రధాన కారణం, పంట అది తీయడానికి కూడా నెమటోడ్సే కారణం. అయితే ఈ బాపట్లకు మాత్రమే ఎందుకు ఇది అనువుగా తయారైందంటే ఈ పంటకి ప్రధానంగా మేము పండించడానికే కారణం మంచి డెకరేషన్ ఐటమ్గా ఉండడం, చూడడానికి కంటికి ఇంపుగా ఉండడం అనేది ప్రధాన సూత్రం మీద దీన్ని అమ్మకం జరుగుతుంది. బయట ప్రాంతాల్లో మట్టి లేదా రేగడి ప్రాంతాల్లో, ఎర్ర రేగడి నల్ల రేగడి ప్రాంతాల్లో ఈ పంట పండించడానికి అనువుగా లేనటువంటి వాతావరణం. ఎందుకంటే వాళ్ళు భూమి మీద నీటి పారుదల తడుపులు వదిలేస్తూ ఉంటారు. ఇది అలా వదిలేసినప్పుడు కింద అడుగు మొత్తం బురద కొట్టుకుపోయి కలర్ఫుల్గా ఉండకపోవడం, ఆ ఇసుక ప్రాంతంలో మా దగ్గర ఏంటంటే నీళ్లు పెట్టినప్పుడు దాని మీద ఒకవేళ మట్టి పడినా కానీ మళ్ళీ సాయంత్రం నీళ్లు పెట్టేటప్పుడు అదే పోతుంది. ఈ కారణం చేత ఇది బాపట్లకే పరిమితమైంది. బాపట్లలో అంటే ఇసుక భూములు ఎక్కడైతే ఉన్నాయో చుట్టుపక్కల ఒంగోలు దగ్గర నుంచి లేదా చెన్నై దగ్గర నుంచి ఇసుక భూముల్లో కొంచెం కొంచెం వాళ్ళ ఏరియాకి సరిపడా వాళ్ళు పండించుకుంటా ఉన్నారు. అయితే మాకున్నటువంటి సౌలభ్యం ఏంటంటే ఇక్కడ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్లకి సప్లై చేస్తున్నాం మేము. విశాఖపట్నం కానీ, గుంటూరు కానీ, విజయవాడ కానీ, లేకపోతే నెల్లూరు, రాజంపేట, కడప, లేకుంటే రాయచూరు కానీ, కర్ణాటక అయినా కానీ, ఇక్కడ నుంచి చెన్నై అయినా కానీ, హైదరాబాద్ అయినా కానీ మేము పండిస్తూ ఉన్నాం.
ఇప్పుడు ఒకసారి మనం నెమటోడ్స్ ఎఫెక్ట్ అయింది ఏదైనా ఉంటే దానికి ఇప్పుడు దీంట్లో చూస్తే ఇందులో నెమటోడ్స్ ఏం ఎఫెక్ట్ కాలా,
ఇందులో ఎఫెక్ట్ కాలేదు. దీనికి ఆల్రెడీ లాస్ట్ 60 డేస్ బ్యాక్ ఒకసారి డోస్ ఇచ్చి ఉన్నాం, అందుకని ఇది ఎఫెక్ట్ కాలేదు. ఇది బాగుంది. మనం ఇదే పొలంలో చివరిగా చూస్తున్నటువంటి ఏరియాలో అది అక్కడ 40 సెంట్ల మొక్క ఉంది. దాంట్లో అయితే లాస్ట్ టైం ఇవ్వకపోవడం వలన అది కోసే కొద్దీ ఎఫెక్ట్ అయ్యి కొంచెం డ్యామేజ్ అవుతుంది.
ఈ నెమటోడ్స్ అనేది కనపడని మహమ్మారి, ఇప్పుడున్న భాషలో కరోనా అనమాట. అందుకని దీన్ని తీసేయాలి అని అంటే ఇది పూర్తిగా సేంద్రియంగా చేయటం వల్ల ఆకుల నుంచి మిగతా ఉపయోగాలు చాలా కనపడతా ఉన్నాయి. ఒకసారి మనం అది చూసొద్దాం.
అది చూద్దాం.
ఇంతకు ముందు మనం నిలబడినటువంటి పొలం ఏదైతే ఉందో అది నెమటోడ్స్ ఎఫెక్ట్ అయిన తర్వాత ఆ మందు వాడడం జరిగిన తర్వాత అది కోలుకున్నటువంటి పొలం. దీనికి ఇంకా మందు వాడలేదు. రీజన్ ఏంటంటే ఇది ట్రిమ్మింగ్ అయిపోయిన తర్వాత వాడదామని చెప్పి లాస్ట్ టైం వాడలేదు. వాడకపోవడం వల్ల ఇప్పుడు మనం చూస్తున్న పొలంలో నెమటోడ్స్ ఎఫెక్ట్ అయ్యాయి. ఇప్పుడు మీరే పర్టికులర్గా చూసినా కానీ ఈ కింద ఏదైతే ఉందో ఇది కట్ అయిపోయి, ఇది కోసిన తర్వాత కట్ అయిపోయినప్పుడు ఈ స్పేస్ ఇది దీంట్లో చూస్తే ఈ నెమటోడ్స్ ఎఫెక్ట్ అయ్యింది. ఇక్కడ ఇది గుత్తులు గుత్తులుగా వేరు ఉబ్బిపోయినట్లు సహజ గుణాన్ని కోల్పోయి, అంటే కొత్త వేరు లేకోకుండా తనంతటికి అదే వేరును వదిలేస్తూ ఉంటుంది.
ఇదిగో ఇదిగో
ఇది ఎఫెక్ట్ అయిన తర్వాత ట్రిమ్మింగ్ మేము ఎవ్రీ 40 డేస్కి ఒకసారి లేదా 45 డేస్కి ఒకసారి ట్రిమ్మింగ్ జరుగుతుంది, అంటే కోత కోయడం జరుగుతుంది. ఈ కోత కోసిన ప్రతిసారి ఈ ఎఫెక్ట్ అయి ఉన్నది కొంచెం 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 ఎదుర్కోకుండా దాని అంతటికి అదే చనిపోతూ ఉంటుంది.
ఇదిగో ఇవన్నీ నెమటోడ్స్.
ఇవి నెమటోడ్స్. ఈ బుడుపులు ఉబ్బులు ఉబ్బులుగా ఏదైతే వాచిపోయినట్లు బొబ్బలు వచ్చినట్లు వేరు కనబడతా ఉందో ఇది నెమటోడ్స్ అనే పురుగు లోపల పెరుగుతూ ఉంది. ఇది ఈ మందు వాడడం తర్వాత ఏం జరుగుతుందంటే మొక్కకి ఆకులు కటింగ్ అయిపోయిన తర్వాత ఒక ఆకున్నా కానీ ఆ మందు వేసినప్పుడు కొత్త వేరు రావడం వలన కొత్త వేరుతోటి పెరుగుతూ ఉంటుంది. ఈ పాత వేరు అంతా ఇక వదిలేస్తుంది మొక్కని.
ఇప్పుడు ఇందులో ఇంకోటి ఏం కనపడిందంటే మనకి, మీరు ఎప్పుడైతే నెమటోడ్ వాడారో ఆ నెమటోడ్ వాడిన దాని మీద ఆ మొక్క చచ్చిపోవట్లేదు, కొత్త వేరు వస్తుంది, ఈ వేరు ఊడిపోతుంది.
కొత్త వేరు వస్తుంది, ఈ వేరు ఊడిపోతుంది.
సో మీకు మళ్ళీ కొత్తగా నాటాలి ఇది అనేది లేదు.
లేదు, మేము దీని మీద ఆధారపడడానికి కారణం కూడా ఏదైతే ఏంటంటే పంట మార్పిడి లేకపోవడం వలన మాకు ఖర్చులు సుమారుగా ఎకరానికి వచ్చేసి 50-60 వేల రూపాయలు మిగులుతున్నట్టు. సో ప్రతి సంవత్సరం కూడా 50-60 వేల రూపాయలు ఖర్చు పెట్టాలి పంట మార్పిడి చేస్తే.
ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి 3.5 సంవత్సరం నుంచి మీరు వాడుతున్నారు కనకారెడ్డి గారు. మీరు రెగ్యులర్గా మా దగ్గర తీసుకుంటున్నారు. పక్క రైతులు ఎవరైనా అడిగారా అసలు, అంటే ఏంటి నీకు ఇలా నెమటోడ్ రావట్లేదు అని, లేకపోతే అడిగిన వాళ్ళకి మీరు చెప్పారా?
నన్ను మా చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులు చాలామంది అడిగారు, నేను అందరికీ సజెస్ట్ చేశాను. కొంతమందికి నేనే ప్రత్యక్షంగా తీసుకొచ్చి కూడా ఇచ్చాను. ఆ తర్వాత కొంతమందికి చంద్రశేఖర్ గారి కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చాను. ఎందుకంటే దీనివల్ల బెనిఫిట్ నేను పొందుతున్నాను కాబట్టి నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. దీనివల్ల రైతుకి ఖచ్చితంగా మేలు జరుగుతుంది. ఎప్పుడైతే వేరు వ్యవస్థ బాగుంటుందో అప్పుడే కాయ నిండు ఫలాన్ని ఇవ్వగలుగుతుంది, చెట్టు నిండు ఫలాన్ని ఇవ్వగలుగుతుంది. కానీ వేరు వ్యవస్థ దెబ్బతిన్నప్పుడు ఆ చెట్టు ఎలాంటి ఫలాలను కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి. కాబట్టి వేరు వ్యవస్థ పూర్తి స్థాయిలో మెరుగుపడుతుంది. దీనివలన మీరు ఖచ్చితంగా వాడండి. మీకు ఈ సమస్యలు ఉంటే మీకు ఉపయోగకరంగా ఉంటుందని నేను హామీ ఇస్తున్నాను.